నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మీ శ్రవంతి. కర్ణుడు mahabharatamలో ప్రత్యేకమైన పాత్ర అతనిది. కవచకుండలాలతో పుట్టినటువంటి కర్ణుడు హీరో అని ఒక కథనం చెబితే, మరొక కథనంలో తను ద్రౌపది వస్త్రాపహరణం తన వల్లే జరిగిందని ఇంకో కథనంలో ఉంది. మరొకరు ఏమంటారంటే కర్ణుడు హీరో అంటే లేదు లేదు కౌరవుల పక్షాన ఉన్నాడు, తను హీరో ఎలా అవుతాడని మరికొంతమంది విమర్శిస్తూ ఉంటారు. సో ఈ విధంగా అంటే కర్ణుడి పాత్ర ప్రముఖమైందే అయినప్పటికీ రకరకాలుగా చెప్తా ఉంటారు తన విషయానికి వస్తే. ఇక కల్కి సినిమాలో మనం చూసుకున్నట్టయితే మీకు తెలుసు, కర్ణుడిని ఒక హీరోగా చూపించారు. అసలు కర్ణుడిని హీరో ఎలా చూపిస్తారు, కృష్ణుడిని అర్జున్ని పక్కన పెట్టి, అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అని కొంతమంది ప్రవచనకర్తలు కూడా అన్నారు. సో అసలు ఫస్ట్ కర్ణుడి గురించి మనం పూర్తి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎందుకంటే తనకి అడుగడుగునా కూడా శాపాలు తగిలినాయి, తనది ఒక దరిద్రమైన జీవితాన్ని గడిపాడు, అడుగడుగునా శాపాలు తగిలినాయి అని మరికొంతమంది చెబుతూ ఉంటారు. అసలు ఫస్ట్ కర్ణుడి జీవితం ఏంటి, తను ఎలా పుట్టాడు, ఏంటి, ఇంకా కౌరవుల పక్షాన ఎందుకు నిల్చున్నాడు, అసలు ఏం జరిగింది, వీటన్నిటి గురించి మనకి క్లుప్తంగా వివరిస్తారు ప్రముఖ ప్రవచనకర్త శంకర్ సింగ్ ఠాకూర్ గారు. సో తనని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు నేను చెప్పిన కదా కర్ణుడు గురించి, ఇప్పుడు చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని ఇప్పుడు మూవీస్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఎన్టీఆర్ నటించిన దానవీర శూరకర్ణ అని. సో ఒక్కొక్క సినిమాలో ఒక్కోలాగుందనమాట. ఇక గ్రంథాల విషయానికి వస్తే గ్రంథాలే కానివ్వండి, కొంతమంది ప్రవచనకర్తలు చెప్పినా కూడా కర్ణుడిని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో అబ్బా అని జాలిపడ్డ వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి. అంటే ఒక్క పర్సన్ మీద ఇన్ని రకాల క్యారెక్టర్స్ చూపిస్తున్నారనమాట. ఒకసారి చెప్తారా అసలు తన పుట్టుక దగ్గర నుంచి మొదలుకొని?
పుట్టుక దగ్గర నుంచి చెప్పాలంటే చాలా లాంగ్ అవుతుంది. అయితే మనం మామూలుగా సంక్షిప్తంగా చెప్పుకుందాం.
ఓకే ఓకే.
కుంతీదేవి యొక్క ప్రథమ కుమారుడు కర్ణుడు.
అవును.
సరే, ఆమె కొన్ని కారణాలు ఉన్నాయి. కన్యగా ఉంది అప్పుడు, కన్యగా ఉండి ఆమె తల్లి కావటం ఏంటి అని చెప్పి ప్రపంచానికి భయపడి ఆమె ఒక బుట్టలో ఈ కర్ణుణ్ణి, అంటే సహజ కవచ కుండలాలతో సూర్యుడి అంశతో పుట్టాడు.
అవును.
ఇదంతా అందరికీ తెలుసు కాబట్టి చెప్పట్లేదు క్లియర్గా.
అవును.
ఆ పిల్లాడి దగ్గర ఏవో కొన్ని బంగారపు వస్తువులు అవి ఇవి పెట్టేసి ఆ నదిలో, గంగా నదిలో వదిలేసింది ఆమె పాపం. అది అతిరథుడు అనేటటువంటి రాధ అతిరథుడు అనే దంపతులకి అతను గుర్రాలు కడిగేటటువంటి ఉద్యోగం అతనికి, వాళ్ళకి దొరికాడు ఆ పిల్లాడు. వాళ్ళు భగవంతుడిచ్చినటువంటి బిడ్డ అనుకొని ఈ సహజ కవచ కుండలాలు, ఈ యొక్క తేజస్సు చూసి ఇతను ఎవరో రాజు రాచరికంలో పుట్టిన బిడ్డలాగానే ఉన్నాడు, ఎలా వచ్చాడో ఏమో మన చేతుల్లోకి అనుకున్నారు. పెంచి పెద్ద చేస్తున్నారు. ఇతనిలో రాజరికం ఉంది కదా, ఆ ఠీవి, ఆ వీరత్వం, శౌర్యం, పరాక్రమం ఇవన్నీ చిన్నప్పటి నుంచే ఉన్నాయి.
సరే, ఇతనికి చాలా బాధగా ఉండేది. అరే, నేను ఇంత శక్తివంతుణ్ణి, నాలాంటి వాడికి ఎందుకు ఏ అవకాశము ఉండదు, మనుషుల్ని వర్ణాలుగా కులాలుగా విడదీసి నాలాంటి వాడికి అవకాశం ఇవ్వకపోతే ఎలా అని చెప్పి చాలా తనలో తాను కుమిలిపోతూ ఉండేవాడు. సరే, ఈ పాండవులకి కౌరవులకి ఆయుధాలు విద్య నేర్పించినటువంటి ద్రోణాచారి ఒకరోజు ఒక పరీక్ష పెడితే అక్కడికి వచ్చి నేను కూడా ప్రదర్శిస్తాను అన్నాడు. ప్రదర్శింపనిచ్చారు కూడా. అతను ఎప్పుడైతే అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేస్తాను, ఎందుకంటే ఇతనికి ఉక్రోషంగా ఉంది, కోపంగా ఉంది, నాకన్నా గొప్పవాళ్ళ వీళ్ళంతా అని చెప్పేసి. అందుకని అతను ఆ యుద్ధానికి రెడీ అయినప్పుడు అసలు నువ్వెవడివి, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఇదంతా రాజులకి సంబంధించింది, నువ్వు ఏ రాజ్యం, ఎక్కడి పిల్లాడివి నువ్వు, నువ్వు అసలు నీకు అర్హతే లేదు అసలు ఇక్కడ నిలబట్టడానికి అని చెప్పేసి తూలనాడారు. ఆ రోజుల్లో అలా ఉండేది. తూలనాడితే ఇక పాపం కర్ణుడు చాలా ఖిన్నుడై బాధపడుతున్న పరిస్థితుల్లో ఈ దుర్యోధనుడు అతన్ని రాజుని చేశాడు. తన ఆధీనంలో ఉన్న అంగరాజ్యాన్ని అతనికి ఇచ్చేసి అతన్ని రాజుని చేసి, ఎందుకు దుర్యోధనుడు అంటే కర్ణుడి మీద ప్రేమ కాదు, అదేదో చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అంటారు, అది కూడా కాదు. కేవలం అర్జునుడిని ఎదుర్కొనే ధనుర్ధారి ఎవడో ఒకడు మనకి ఉండాలి మన పక్షంలో, మన 100 మంది తమ్ముళ్ళలో ఎవడూ లేడు అలా.
ఓకే.
కాబట్టి ఇతన్ని మనం చేరదీద్దామని చెప్పేసి అతన్ని వాళ్ళు పెట్టుకున్నారు తప్ప దుర్యోధనుడిది ఏం పెద్ద ఫ్రెండ్షిప్ కాదు.
ఓకే.
అది అసలు విషయం. సరే, మొత్తానికి అది కర్ణుడు వచ్చి వీళ్ళతో ఉన్న తర్వాత వీళ్ళు దుష్ట చతుష్టయంలాగా పేరు పొందారు. కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు. ఏ కుట్రలు చేసినా వీళ్ళు నలుగురు చేసేవాళ్ళు. అయితే కర్ణుడికి నచ్చేది కాదు. ఎందుకు యుద్ధం చేద్దాం వాళ్ళతో, వాళ్ళని ఓడిద్దాం, మీరేంటి ఏదో ఏమంటారు గోడచాటు నుంచి వాళ్ళని మోసం చేయటం ఎందుకని ఆయన ప్రతిదానికి వ్యతిరేకించాడు కర్ణుడు.
అవును.
యుద్ధం చేద్దాం కావాలంటే వాళ్ళతో అనేవాడు. అక్కడ అతని యొక్క గొప్పతనం కనిపిస్తూనే ఉంది మనకి, అతను ఒక వీరుడు కనిపిస్తూనే ఉంది. అయితే వీళ్ళతో కలిసి పాల్గొనేవాడు కూడా వీళ్ళ యొక్క బలవంతం మీద. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే, నా ప్రాణము, నా వీరత్వము అంతా కూడా నేను నీకు వశం చేస్తున్నాను, నేను బతుకుతున్నది నీకోసమే అని చెప్పేసి ఆయన ప్రమాణం చేశాడు దుర్యోధనుడికి. ఎందుకంటే ఆయనకు ఒక పొజిషన్ కల్పించాడు కాబట్టి.
అవును.
ఇంతవరకు అందరికీ తెలిసిన కథే కదా ఇది, అందరికీ తెలిసిందే. ఈ కర్ణుడు ఎప్పుడు దుర్యోధనుడికి సంతోషపెట్టే మాటలు మాట్లాడేవాడు. నేనేం చెప్తే దుర్యోధనుడు సంతోషిస్తాడు అని చెప్పేసి మాట్లాడేవాడు. కొంచెం కటువుగా మాట్లాడినా, కొంచెం క్రూరంగా మాట్లాడినా ఈ ఉద్దేశం ఉండేది. పాండవులంటే కొంచెం అసూయ ఉండేది. నాకు వాళ్ళకన్నా నేనేం తక్కువ, వాళ్ళకంత గౌరవిస్తారు, నేనేం తక్కువ అన్నట్టు ఉండేది. అతనిలో కొంత అసూయ, ఈర్ష్య ఉండేది పాండవులంటే. ఇదొక లక్షణం. సరే, జూదంలో ధర్మరాజు ఓడిపోయాడు.
భార్యను కూడా పణంగా పెట్టాడు, ఓడిపోయాడు. ఆమెను లాక్కొచ్చారు సభాభవనంలోకి. అప్పుడు కర్ణుడు ఏం చెప్తాడంటే, ఐదుగురితో సంసారం చేసిన ఆడది ఒక వేశ్య అవుతుంది కానీ ఒక పతివ్రత ఎలా అవుతుంది? ఈమెని నగ్నంగా మార్చేయండి పర్వాలేదు ఇక్కడ అన్నాడు.
కర్ణుడే అంటారా?
కర్ణుడే అన్నాడు.
సలహా ఇచ్చింది దుర్యోధనుడికి కర్ణుడేనా?
దుర్యోధనుడు కాదు, ఎవడు చెప్పినాడు, ఎవడి ఇష్టం వాడు మాట్లాడుతున్నాడు ఆ టైంలో. అక్కడ వికర్ణుడు, అశ్వత్థామ,
ఈ వస్త్రాపహరణ అనేది కర్ణుడి నోటి నుంచే వచ్చిందా గురుగారు?
కర్ణుడే చెప్పాడు.
ఓ అవును.
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఐదుగురితో సంసారం చేసే ఆడది ఒక వేశ్య అవుతుంది కానీ ఒక పతివ్రత ఎలా అవుతుంది, ఒక కులస్త్రీ ఎలా అవుతుంది, ఆమె వస్త్ర ఆమె చీర లాగేయమన్నాడు దుశ్శాసనుడు. ఆ దుశ్శాసనుడు ఆ ప్రయత్నంలో ఉన్నాడు. సరే, శ్రీకృష్ణుడు సాల్వుడితో యుద్ధం చేస్తున్నాడు. ఆ టైంలో చాలా బిజీగా ఉన్నాడు. ఈమె పెద్దవాళ్లతో వేడుకుంది, భీష్ముడు, ద్రోణుడు ఎవరేం మాట్లాడలేకపోతున్నారు. ఇక ఆ టైంలో ఆమె కృష్ణుడిని ప్రార్థిస్తే కృష్ణుడు ఏం మాయ చేశాడో ఏమో, ఆ చీర వస్తూనే ఉంది. సినిమాల్లో చూపించినట్టు ఫస్ట్ ఫ్లోర్లోంచి రావటం కాదు, అక్కడి నుంచి అక్కడ ఉత్పత్తి అయి వస్తూ ఉంది చీర.
ఓకే.
ఆమెలోనే ఉత్పత్తి అయి ఆ చీర వస్తూ ఉంది, తరగట్ల.
ఆహాహా! ఓకే.
ఇది అక్కడ జరిగింది. ఇక అందరూ స్థాణువుల్లా మిగిలిపోయారు. ఆ యొక్క అద్భుతాన్ని చూస్తూ అందరూ కూడా ఇలా స్తంభించిపోయారన్నమాట. నోట మాట రాక, చేతులు కాళ్ళు కదిలించలేని పరిస్థితిలో బిక్కమొహాలేసి చూస్తున్నారు ఆ సీన్ని. ఎవడు కదలలేడు, మెదలలేడు.
హ్మ్.
ఆ విధంగా లాగి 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 వాడు పడిపోయిన తర్వాత ఆ కృష్ణమాయ కొంచెం పక్కకి జరిగింది.
హ్మ్.
అప్పుడు ఈ భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వీళ్ళందరూ కూడా ధృతరాష్ట్రుడిని తిట్టడం మొదలుపెట్టారు.
హ్మ్.
నాశనం చేసేస్తావా ఏంటి, వాళ్ళకి చూడు ఎట్లా కోపాలు వస్తున్నాయో అని చెప్పేసి. ఆ తర్వాత అంటే అది వేరే స్టోరీ, అది మనం వేరే చెప్పుకుందాం.
యాహ్! హ్మ్.
కర్ణుడి విషయానికి వస్తే ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత కర్ణుడు అప్పటి నుంచి మార్చుకున్నాడు తన యాటిట్యూడ్ని. ద్రౌపది వస్త్రాపహరణం కన్నా ముందున్న కర్ణుడు వేరు, వస్త్రాపహరణం తర్వాత కర్ణుడు వేరు.
హ్మ్.
ఇది ఓ ఈ ద్రౌపదిలో ఏదో గొప్పతనం ఉంది, ఈ పాండవుల్లో ఏదో గొప్పతనం ఉంది, నిజమే, ఈ భీముడు తలుచుకుంటే అందరినీ గదతో కొట్టేసేవాడు, ఎందుకు కట్టుబడి ఉన్నాడు ధర్మానికి?
హుహుహు. హ్మ్. హ్మ్. అవును.
పెద్దన్న చేస్తే ఈ చిన్నవాళ్ళు మాత్రం ఎందుకు కట్టుబడి ఉండాలి దానికి?
హ్మ్.
వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు చాలా ధర్మాత్ములు. మొత్తానికి మన దుర్యోధనుడికి కోపం కానీ వాళ్ళంటే వాళ్ళు మాత్రం చాలా గొప్పవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ద్రౌపది చూపించినటువంటి ఆ యొక్క మహిమ ఇంతవరకు ఎవరు చూపించలేదు అనుకొని కర్ణుడి యొక్క యాటిట్యూడ్ మార్చుకున్నాడు.
హ్మ్.
ఇది అక్కడ దాకా జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత కర్ణుడు సరే యుద్ధం ప్రారంభమైంది. యుద్ధంలో అక్కడ కూడా ఆయన మనస్ఫూర్తిగా యుద్ధం చేయలేదు వీళ్ళ తరపు నుంచి.
హ్మ్.
దుర్యోధనుడు తరపు గంధర్వులు ఒకసారి అటాక్ చేసినా కర్ణుడు చేయలేకపోయాడు.
హ్మ్.
విరాట పర్వంలో కూడా, గోగ్రహణంలో కూడా కర్ణుడు సరిగ్గా యుద్ధం చేయలేకపోయాడు పాండవులతో.
హ్మ్.
అంటే సగం చచ్చిపోయాడు, అక్కడ అర్థం అది.
హ్మ్.
ఆ తరువాత నిజంగా యుద్ధం వచ్చేసింది. కర్ణుణ్ణి అర్ధరథుల్లా భీష్ముడు ప్రకటించాడు.
ఈ భీష్ముణ్ణి ఎందుకు సర్వసేనాధిపతిని చేశారు అంటే అదేదో ఆయన మీద గౌరవం కాదు, ప్రేమ కాదు, కేవలం ఆయన ఎదురుగా నిలబడితే, ఆయన ఎదురుగా నిలబడి ఈ ధర్మరాజు కానీ అర్జునుడు కానీ యుద్ధం చెయ్యరు, ఆయన అంటే వాళ్ళకి చాలా గౌరవం, పిచ్చోళ్ళు కాబట్టి ఆయన్ని ఎందుకు అనవసరం గౌరవిస్తారు, ఆయన వచ్చి ఎదురుగా నిలబడ్డాడంటే వాళ్ళు యుద్ధం చేయకుండా అడవులోకి వెళ్ళిపోతారు అనేటటువంటి స్కీమ్ పెట్టుకొని ఈయనని సర్వసేనాధిపతిని చేశారు, ఎదురుగా నిలబెట్టారు. నిజంగానే దాని ప్రభావం పడింది. అర్జునుడు అందుకే నేను యుద్ధం చేయనన్నాడు. ఈ కృష్ణుడు చెప్పాడు కాబట్టి యుద్ధం చేశాడు కానీ లేకపోతే చేసేవాళ్ళు కాదు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, భీష్ముడి మీద ద్రోణుడి మీద ఎలా బాణాలు వేయమంటావని. ఇది ఖచ్చితంగా వాళ్ళ స్కీమ్ పారేదే అక్కడ కృష్ణుడు లేకపోతే. అందుకని సరే, ఇదంతా జరుగుతున్నప్పుడు ఈ భీష్ముడికి కర్ణుడికి పడేది కాదు. ఎందుకంటే భీష్ముడి కోపం, ఈ కర్ణుడి వల్లనే ఈ దుర్యోధనుడు రెచ్చిపోతున్నాడు, ఈ యుద్ధానికి కారణమవుతుంది అని. ఆ విధంగా కర్ణుడి మీద భీష్ముడి కోపంతో ఈడు అర్ధరథుడు అని చెప్పి చెప్పాడు. నువ్వు ఇట్లా ఎందుకు నన్ను నా వీరత్వాన్ని తగ్గిస్తావు, నువ్వు బతికున్నన్నాళ్ళు నేను యుద్ధమే చేయను పో అని కర్ణుడు వెళ్ళిపోయాడు యుద్ధంలోంచి. ఇది పాండవులకు ప్లస్ అయింది. చూడండి, అంటే ఒక గ్యాంగ్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి మనస్పర్ధలు ఉంటే అది శత్రువులకి ప్రయోజనం అవుతుంది. ఇది అదే జరిగింది. ఈ అశ్వత్థామకి కర్ణుడికి పడదు, వాళ్ళిద్దరు పోట్లాడుకుంటారు. తర్వాత ఈ కర్ణుడికి భీష్ముడికి పడదు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటారు. ఇదిగో ఇలాంటి పరిస్థితి. ఆ భీష్ముడికి తెలుసు వీడు కుంతికి పెద్ద కొడుకు అని, చెప్పడు ఆమె పరువు ఎందుకు తీయాలని చెప్పి.
అవును.
ఈ విధంగా నడుస్తూ ఉంటే కర్ణుడు మొదటి రోజు యుద్ధములో దూరం నుంచి చూస్తూ ఉంటాడు, ఎవరి పన్నాగం ఎలా ఉంది, ఎవరి వ్యూహాలు ఎలా ఉన్నాయి, సైనికులు ఎలా ఉన్నారు ఏంటి అని. ఈ శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళి, అప్పటికి భగవద్గీత అయిపోతుంది, శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి భీష్ముడికి నీకు గొడవ అయిందంట కదా, నువ్వు యుద్ధం చేయనని చెప్పావంటగా, భీష్ముడు పడిపోయే వరకు మరి పాండవుల తరపు నుంచి యుద్ధం చేయరాదు అంటాడు. చూడండి ఇతని మాట ఎలా ఉంటుంది అంటే, ఇతను ప్రతి క్షణం ఇది ఓటి కుండన గట్టి కుండన అంటే ఒకటి చూస్తూ ఉంటాడు కృష్ణుడు ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళని. అంతకుముందు ఇంకో సంఘటన కూడా అలాగే జరిగింది, అది కూడా చెప్తాను. కర్ణుడు ఏమంటాడంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పాండవుల్ని శత్రువులుగా అనుకున్నాను నేను, ఏదో ఇక్కడేదో గొడవైనా రావట్లేదంటే ఇప్పుడు వాళ్ళ తరపు నుంచి వీళ్ళ మీద యుద్ధం చేయాలా, సరేలే నువ్వేమంటావని చెప్పి అడిగాను అని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణుడు. అంతకుముందు కృష్ణుడు కర్ణుడిని కలిసి రాయభారం తర్వాత, అసలు నువ్వెవరనుకుంటున్నావు, నీ పుట్టుక ఏంటనుకుంటున్నావు, వాళ్ళు నీ తమ్ముళ్ళే, కుంతికి పెద్ద కొడుకువి నువ్వు, ఆమె కన్యగా ఉన్నప్పుడు పుట్టావు, ఇప్పుడు వాళ్ళకి అన్నవే నువ్వు, ఆ విషయం వాళ్ళకి తెలిస్తే ఇప్పుడు వాళ్ళ యుద్ధం చేయటం కాదు కదా, వచ్చి నీ కాళ్ళ మీద పడతారు, ధర్మరాజు వచ్చి నీ ఛత్రం పడతాడు అంటే గొడుగు పడతాడు, భీముడు అర్జునుడు వింజామర్లు వీస్తారు, ఏమనుకుంటున్నా ఇంత విలువ ఉంది నీకు, నువ్వు వాళ్ళు వచ్చేసేయి, దుర్యోధనుడిని వదిలేసి వచ్చేసేయి అంటాడు. రాడని కృష్ణుడికి తెలుసు. అదే చెప్పాను కదా, ఓటికుండనా గట్టికుండనా కొట్టి చూస్తాడు.
అవునవును.
ఇలా చెప్పి చెప్పి ఏమంటాడు, ఆనాడు స్వయంవరంలో ద్రౌపదీదేవి నిన్ను అవమానించింది కదా, నువ్వు క్షత్రియుడివే కాదని చెప్పి, ఇప్పుడు ఆమె కూడా నీకు స్వాధీనం అవుతుంది అంటాడు. కృష్ణుడు అంతటి వాడు ఇలా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. అయితే అంటాడు. ఎందుకంటాడు అంటే ఆ ఉద్దేశంతో అయినా సరే వీడు వస్తాడా చూద్దామని.
టెస్టింగ్ అనమాట.
టెస్టింగే కృష్ణుడు చేసేదంతా టెస్టింగ్. భక్తుల్ని కూడా బాగా ఏడిపిస్తాడు కృష్ణుడు. టెస్టులు చేసి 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 పాస్ చేస్తాడు. అంటే అయితే దీన్ని పండితులు ఏమంటారంటే, ద్రౌపదీదేవిని తెచ్చినప్పుడు భిక్షం తెచ్చామంటే ఐదుగురు పంచుకోండి నానా అన్నది, ఆ ఐదుగురిలోకి కర్ణుడు రాడు కదా, కాబట్టి ఈ విషయం కర్ణుడికి వర్తించదు. కాకపోతే ఒక బావగారులాగా ఒక రాజుగారులాగా ద్రౌపదీదేవి నిన్ను గౌరవించవచ్చు, అంతేగాని మిగతా విషయాల్లో కాదు అని చెప్పేసి కూడా మన పండితులు డిస్కస్ చేసుకుంటారు. అలాగే ఆహా లేదు, ఆమె కూడా నీకు సేవ చేస్తుంది అన్నాడు కాబట్టి కృష్ణుడు అంతటి వాడు ఇలా ఎలా అన్నాడు అనే వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఏది ఏమైనా కూడా ఇక్కడ కర్ణుడి గొప్పతనం మీకు అర్థం కావాలి ఎవరికైనా సరే. ఏంటంటే ధర్మరాజు అంతటి వాడు, భీముడంతటి వాడు, అర్జునుడంతటి వాడు, నకుల సహదేవులంతటి వాళ్ళు కూడా తనకి పాదక్రాంతమవుతారు, భావి సామ్రాట్టును తననే చేస్తారు. ద్రౌపదీదేవి ఆప్షన్ ఎలాగూ ఉంది అన్నప్పుడు కర్ణుడి ప్లేస్లో ఇంకొకడు ఇంకొకడు ఉంటే ఏం చేసేవాడు? ఈ యుద్ధం కానీ వస్తే చచ్చిపోతానికి కర్ణుడికి తెలుసు, దుర్యోధనుడి పక్షం ఉన్నాడు కాబట్టి సావాల్సిందే, ఎందుకంటే అటువైపు కృష్ణుడు ఉన్నాడు అని తెలిసి కూడా మరి ఇలాంటి ఒక ఆఫర్ని అతను కాదన్నాడు అంటే అసలు అతని యొక్క మనస్తత్వం ఎంత గొప్పది, ఆ క్యారెక్టర్ ఎంత గొప్పదై ఉండాలి అదన్నమాట.
అవును.
కాబట్టి కర్ణుడు కూడా చాలా గొప్పవాడు. ఇక్కడ కర్ణుడు అర్జునుడి కన్నా, ధర్మరాజు భీముడి కన్నా ఏం తక్కువ కాదు. ధర్మరాజు లాంటి ధార్మికుడు కర్ణుడు కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలిగాడు. అలాగే భీముడిలాగా అతను కూడా గదాయుద్ధం చేయగలడు, అర్జునుడిలాగా ధనుర్విద్య చేయగలడు, నకుల సహదేవులు అంటే ఆయనకి లెక్కే లేదు. అలాంటి ఒక గొప్ప వీరుడు కర్ణుడు. ఇక అర్జునుడి దగ్గరున్న పాశుపతాస్త్రం కర్ణుడి దగ్గర లేదు. ఒక మెట్టు అర్జునుడే పైన ఉంటాడు. ఎందుకంటే అంటే ఇద్దరిలో ఎవరు గొప్ప అనుకుంటే ఒక మెట్టు అర్జునుడే ఎక్కువ గొప్ప. కారణం ఏంటంటే అన్ని బ్రహ్మాస్త్రాలు, వాయవ్యాస్త్రాలు, వారుణ్యాస్త్రాలు, నాగాస్త్రాలు ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, ఈయన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరికీ గురువులు ఆ ద్రోణాచారి ఉన్నాడు, బయట చాలా చోట్ల వెళ్ళి నేర్చుకుని వచ్చారు వీళ్ళు. అయితే పాశుపతాస్త్రం, శంకరుడిచ్చిన పాశుపతాస్త్రం మాత్రం కర్ణుడి దగ్గర లేదు, అర్జునుడి దగ్గర ఉంది.
ఓకే. Okay okay.
కాబట్టి అర్జునుడు ఒక మెట్టు ధనుర్విద్యలో అర్జునుడు కర్ణుడి కన్నా గొప్పవాడు.
అదే కర్ణుడు వాళ్ళ అన్న అని తెలిస్తే ఆ యొక్క ధనస్సుని, ఆ విల్లంబుల్ని ఆయన కాళ్ళ దగ్గర పెట్టేసి ఆయన కాళ్ళను పట్టుకుని కూర్చుంటారు. పైగా కృష్ణుడితో ఏం చెప్తాడంటే, చూడు కృష్ణ, ఈ రహస్యం నువ్వు నాకు చెప్పావు, నాకు కూడా అనిపించేది, వాళ్ళని చూస్తే తమ్ముళ్ళని చూసినట్టే అనిపించేది, దుర్యోధనుని సంతోషపెట్టడం కోసం ఏదో చెప్పేవాడిని నేను. కానీ ఆ ద్రౌపదీదేవి ఆ రోజును చూపిన మహిమను చూసి నేను అవాక్కైపోయాను. ఆమె మామూలు స్త్రీ అనుకున్నాను నేను. ఈ విషయము నువ్వు అంటే ఈ నేను వాళ్ళ అన్నన్న విషయము నువ్వు ధర్మరాజుతో కానీ ఎవరితో చెప్పకు, నేను చనిపోయే వరకు చెప్పకు అని చెప్పి నువ్వు నాకు మాట ఇవ్వు, నువ్వు చెప్పినా చెప్తావు, నాకు మాట ఇవ్వు అని చెప్పి ఒట్టు వేయించుకొని, ఎందుకంటే వాళ్ళు ఈ రాజ్యాన్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పెడితే నా యొక్క వీరత్వము, నా పౌరుషము అంతా నేను దుర్యోధనుడికి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. మాట ఇచ్చిండు కాబట్టి, స్నేహితుడు కాబట్టి.
ఇచ్చాను కాబట్టి నేను సంపాదించేదంతా ఆయనకే. నేను ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని జైత్రయాత్రలు చేసినా ఆయనకే తెచ్చిచ్చాను.
అంటే ఒక రకంగా వాళ్ళ తమ్ముళ్ళకి నేను న్యాయం చేసినట్టే కర్ణుడు.
తమ్ముళ్ళకి న్యాయం చేసినట్టే.
అది.
ధర్మరాజు ఒకసారి యుద్ధంలో దొరుకుతాడు ఈయనకి. దొరికినప్పుడు నీకెందుకురా వేదాలు చదువుకోపోయి నీకు యుద్ధం ఎందుకు అని చెప్పేసి వెళ్ళగొడతాడు. అలాగే భీముడు దొరికిపోతాడు. భీముడిని ఏం చేయడు, నకుల సహల్ని ఏం చేయడు. అర్జునుడు ఉంటేనే నాకు కోపం అనుకొని చేస్తాడు. అంతేకాదు, అతని యొక్క గొప్పతనం చెప్పుకోవడానికి రకరకాల కథలు ఉన్నాయి. మన మామూలుగా అతని యొక్క దానకర్ణుడు తన దగ్గర ఉన్నది ఏదైనా ఇచ్చేస్తాడు, ఎవరన్నా అడిగితే ఇచ్చేస్తాడు. కవచకుండలాల్ని కూడా ఇచ్చేశాడు, వచ్చినోడు దేవేంద్రుడని తెలిసి కూడా. పైగా వాళ్ళ అబ్బాయే అర్జునుడని కూడా తెలుసు, ఆయన వరప్రభావంతోనే పుట్టాడు అని తెలుసు, అయినా సరే ఇచ్చేశాడు.
అవునవును.
మరి అది ఎంత గొప్ప విషయం అంటే, ఇట్లాని కర్ణుణ్ణి గొప్పవాణ్ణి చేస్తే పాండవులు తక్కువని కాదు, ఆ కుంతి పుత్రులందరూ చాలా గొప్పవాళ్ళు, ఎవరు కూడా తక్కువ కాదు.
అంటే గురువుగారు ఇప్పుడు కర్ణుడికి అడుగడుగునా శాపాలు తగిలినాయి అని అంటారు కదా, భూమాత కూడా శాపం పెట్టింది అని, అట్లా కొన్ని చెప్తారా?
ఉన్నాయి. పరశురాముడు కూడా శాపం పెట్టాడు. ఈయన ఏంటంటే
క్షత్రియుడు అని అబద్ధమాడి యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు.
అబద్ధమాడి అతని దగ్గరికి వెళ్ళాడు. ఆ విషయం ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకొని ఆయన శాపం పెట్టాడు. కరెక్ట్ సమయానికి యుద్ధంలో నేను నేర్పింది ఏమి నీకు అంటే గుర్తుకు రాదు, జ్ఞాపకానికి రాదా మంత్రాలు అని చెప్పేసి, అంటే అస్త్రం కదా చెప్తాడు. తర్వాత భూదేవి శాపాలు, అంటే ఇందులో కొన్ని ప్రక్షిప్తాలు ఉన్నాయి, అన్ని నిజాలు లేవు. మళ్ళీ రకరకాలుగా స్టోరీలు అల్లటం లాంటివి కూడా ఉన్నాయి. ఆయనకి ఈ శాపం ఉంది, ఆ శాపం ఉంది, లాంటివి అన్నీ ఉన్నాయన్నమాట.
నాకు ఇక్కడ ఒకటి అర్థం కాదు గురువుగారు, అందరం మనం నడవాలంటే భూమి మీదనే. కర్ణుడు కూడా భూమి మీదనే నడిచింది, అందరూ భూమి మీదనే నడుస్తారు, అంత పెద్ద పెద్ద రథాలు ఏవైనా భూమి మీదనే. అట్లాంటిది ఒక అమ్మాయికి నడుచుకుంటూ పోతుంటే ఆమె చేతిలో ఉన్నటువంటి ఆయిల్ ఏదో కర్ణుడి వల్ల కింద పడిపోయి నేల పాలైందని, ఆ మట్టిని గట్టిగా ఇట్లా పిసికితే ఆయిల్ అరవడం అదంతా.
ఆయన రాజండి, పీపాలు పీపాలు ఇవ్వచ్చు ఆయనకి, అది ఏదైనా ఇవ్వచ్చు.
అవును, మరి ఇది దీనికి భూమాత కోప్పడి శాపం పెట్టడం ఇవన్నీ.
ఇదిగో నేను చెప్తున్నా కదా, మహాభారతాన్ని రామాయణాన్ని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు.
ఈ కర్ణుణ్ణి, నిజానికి కర్ణుడు జీవితంలో అంత కష్టపడిపోయింది ఏమీ లేదు. మీరు ఇంతకుముందు చెప్పారు దరిద్రాన్ని అనుభవించాడని, అలా ఏమీ లేదు.
అవును, లేదా?
ఆయన ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయ్, అక్కడ అతిరథుడు, గుర్రాల్ని తోమేవాడు.
ఓకే.
ఎందుకు వాళ్ళ నాన్న అంటే పెంచుకున్న వాళ్ళు, వాళ్ళ పొజిషన్ బాగానే ఉంటుంది. తర్వాత ఆయన ఒక లెవెల్కి వచ్చేసరికి ఒక రాజ్యమే దొరికింది ఆయనకి పెద్దగా అయ్యేసరికి. ఇక ఆ తర్వాత ఇక ఆయన కష్టాలు పడిపోయింది ఎక్కడుంది? ఏమీ లేదు, చాలా హాయిగా ఉన్నాడు, చనిపోయే వరకు బాగానే ఉన్నాడు, ఏమి ఇబ్బంది లేదు అది అన్నమాట. అందుకని మన కర్ణుడేంటి, భీష్ముడు, ద్రోణుడు, వీళ్ళంతా ఎంత బాధ, ఎంత అందరూ ఇబ్బంది పడ్డారు కదా ఆ యుద్ధం వల్ల. అలాగే కర్ణుడు ఇక ధర్మాన్ని గెలిపించాలి కాబట్టి ఇక అందరూ వెళ్ళిపోయారు.